మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravindarpaadipantalu. Screen మీద కడుతున్న కనబడుతున్న వచ్చేసి మా అంబిక, గిర్రావు అంబిక. ఇది డిసెంబర్ ఐదు రోజున ఇది కోడెదూడకు జన్మనిచ్చిందన్నమాట. ఈ ఆవు వచ్చేసి సెకండ్ ఈత మా దగ్గర వినడం. ఫస్ట్ ఈత వచ్చేసి ఫస్ట్ ఈత కూడా కోడెదూడకు జన్మనిచ్చింది. ఇది రెండో ఈత, రెండో ఈత కూడా కోడెదూడకే జన్మనిచ్చింది. ఇది గంభీరంగా కనబడుతుంది కానీ ఇది చాలా మృదు స్వభావి, ఏమీ అనదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది గిర్రుకి గిర్జాతికి సంబంధించిన ఆవులు అన్నమాట. ఇది మేము తీసుకొచ్చి వన్ వన్ ఇయర్ దాటిపోయింది అన్నమాట. హైదరాబాద్లో కొన్నాము ఇది. మా దగ్గర పది ఆవులు ఉన్నాయి, ఒక ఎద్దు కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.